భారతదేశంలో మా పర్యాటక కేంద్రాలు లేవని కాదు. భారతదేశంలో అండమాన్స్కు వెళ్ళే పర్యాటకులు ఉన్నారు, లక్షద్వీపులకు వెళ్ళే పర్యాటకులు ఉన్నారు, అదే సమయంలో విదేశాలకు వెళ్ళే పర్యాటకులు కూడా ఉంటారు. ఇండియాలో సిటీస్ లేవా అయినా బాలీకి వెళ్తారు, ఇండియాలో సిటీస్ లేవా అయినా న్యూయార్క్కి వెళ్తారు. అందువల్ల పర్యాటకులు ఎప్పుడు కూడా డొమెస్టిక్ టూరిజం ఉంటుంది, ఫారిన్ టూరిజం కూడా ఉంటుంది. అందువల్ల మాల్దీవులకు భారతీయులు ఎక్కువ మంది వెళ్తున్నారంటే అదేదో భారతదేశంలో ఉన్న పర్యాటక క్షేత్రాలపైన చిన్న చూపు అని ఎప్పుడు అనుకోలేము. ఎందుకంటే సహజంగా ఎవరైనా దేశీయ పర్యాటక కేంద్రాలకు వెళ్తారు, విదేశీ పర్యాటక కేంద్రాలకు కూడా వెళ్తారు. మన దేశంలో చదువుకునే వారు ఉంటారు, విదేశాల్లో చదువుకునే వారు ఉంటారు, మన దేశంలో పనిచేసేవారు ఉంటారు, విదేశాల్లో పనిచేసేవారు ఉంటారు. విదేశాలకు పర్యటన కోసం వెళితే, విదేశాల్లో చదువు కోసం వెళ్తే, ఉపాధి కోసం వెళ్తే వారిని ఏదో దేశద్రోహులుగా మనం ఎప్పుడూ చిత్రీకరించకూడదు. మన దేశంలో పర్యాటక కేంద్రాలు అభివృద్ధి చేయాలన్నది నిజం, పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలన్నది నిజం. కానీ మీ మన దేశంలో పర్యాటక కేంద్రాలు ఎంత అద్భుతంగా అభివృద్ధి చేసినా కొంతమంది భారతీయులు మళ్ళీ మాల్దీవులకు వెళ్ళేవారు ఉంటారు, విదేశీయులకు వెళ్ళేవారు ఉంటారు. అందువల్ల ఎప్పుడు కూడా దేశీయ పర్యాటక రంగం అభివృద్ధి చెయ్యాలి అన్నది ఎంత నిజమో, విదేశాలకు వెళ్ళే పర్యాటకులు ఎప్పుడూ భారతదేశంలో ఉంటారన్నది కూడా నిజం. అందువల్ల ఇవాళ మాల్దీవులకు వెళ్ళే విదేశీ పర్యాటకుల్లో పదకొండు శాతం భారతీయులే. అంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ గణాంకాల ప్రకారం మాల్దీవులకు వెళ్ళే పర్యాటకులు ఏ ఏ దేశం వాళ్ళని చూస్తే మొదటి పొజిషన్లో రష్యా ఉంటుంది, రెండవ పొజిషన్లో మన దేశం ఉంటుంది. మీరు టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ వరకు ఇండియా ఇండియన్ టూరిస్టులు మాల్దీవ్స్కు వెళ్ళే వారి ర్యాంకింగ్ చూస్తే ఇండియా ఫిఫ్త్ పొజిషన్లో ఉండేది. కానీ టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత మన టాప్ వన్ అండ్ టూ పొజిషన్లోనే భారతీయులు ఉన్నారు. అందువల్ల భారతదేశం నుంచి మాల్దీవులకు వెళ్ళే పర్యాటకుల సంఖ్య గణనీయంగా గత మూడు నాలుగేళ్ళు ముఖ్యంగా కోవిడ్ తర్వాత పెరిగిన మాట నిజం. అదే సమయంలో మాల్దీవియన్ ఎకానమీలో టూరిజం చాలా కీలకమైన అంశం. మా రెండు నైన్టీన్ ఎయిటీలో మాల్దీవ్ జీడిపిలో పదమూడు శాతం టూరిజం నుంచి వస్తే, ఇప్పుడు ఆ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ లెక్కల ప్రకారం టూ థౌజండ్ ట్వంటీ టూలో మాల్దీవ్ జీడిపిలో ట్వంటీ పర్సెంట్ టూరిజం నుంచి వస్తున్నది. ఏడీబీ అంచనా ప్రకారం అయితే ఈ twenty percent of G D P direct contribution, indirect contribution కూడా తీసుకుంటే ఇది ఎయిటీ పర్సెంట్ వరకు కూడా ఉంటుంది. రెండు వేల ఆరులో మాల్దీవులో ఆరు లక్షల మంది విదేశీ పర్యాటకులను ఆకర్షిస్తే రెండు వేల ఇరవై రెండుకి వచ్చే వరకు పదహారు లక్షల మందిని ఆకర్షించారు. మాల్దీవులకు రెండు రెండు వేల ఆరులో టూరిజం ద్వారా వచ్చే రెవెన్యూతో పోలిస్తే టూ థౌజండ్ ట్వంటీ టూకి వచ్చే వరకు four hundred and eighty seven percent పెరిగింది. అంటే మాల్దీవులకు వచ్చే పర్యాటకుల సంఖ్య సుమారు నాలుగు వందల శాతం పెరిగింది. పర్యాటకుల వాళ్ళ ద్వారా వచ్చే ఆదాయం నాలుగు వందల ఎనభై ఏడు శాతం పెరిగింది. ఇందులో భారతీయులు కీలకమైన కంట్రిబ్యూషన్ చేశారన్నది నిజం. అందువల్ల మన ఆ విదేశాలకు వెళ్తున్న పర్యాటకుల్ని దేశీయ పర్యాటక కేంద్రాల వైపు ఆకర్షిస్తే మన దేశంలో పర్యాటక రంగం ఎంత బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుందో అర్థమవుతుంది. దానికి కావాల్సింది ఏంటి అంటే సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి, ఆ ప్రకృతి అందాలను ఆ వాటిని పరిరక్షించగలగాలి, టూరిజాన్ని ప్రమోట్ చేయాలి. అందువల్ల ఇటీవల ప్రధానమంత్రి లక్షద్వీప్లకు వెళ్ళి దాన్ని ప్రమోట్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడాన్ని ఆహ్వానించాలి. అది గమనించిన మాల్దీవుల మంత్రులు భరించలేకపోయారు, కడుపు మంట ప్రదర్శించారు. కానీ దానివల్ల నష్టపోయేది మాల్దీవ్సే. అందువల్ల విదేశాలకు భారతీయులు వెళ్లకుండా మనం పూర్తిగా ఆపలేము. కానీ దేశీయ పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసుకుంటే ఖచ్చితంగా టూర్ ఇన్ ఇండియా అనే నినాదం గనక జనంలోకి వెళ్ళగలిగితే అది ఇండియన్ ఎకానమీకి కూడా కీలకంగా కంట్రిబ్యూట్ చేస్తుంది.